ఇక్కడ మనం ఒక మంచి కార్యక్రమం కింద ఇది చేస్తున్నాము. ఏదో ప్రచారం కోసం కాదండి ఇది. ఇలాంటి మంచి మనసున్న డాక్టర్లు ఎవరన్నా ఉంటే బయట వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్ళి, ఈ ఫోటో వెళ్ళి చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ దగ్గరకు వచ్చిన పేషెంట్లకు కూడా ఇలా భోజనం పెట్టుకోగలిగితే చాలా బాగుంటుందని మా ఉద్దేశం. నెలకి పది రోజులకి పదిహేను రోజులకే ఐదు వందలు తీసుకుంటున్న ఈ రోజుల్లో మనం సంవత్సరానికి ఐదు వందల రూపాయల ఫీజు, ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్ లేవు. మరి నెలకు ఐదు వేలు మూడు లక్షలు ఆపరేషన్ల పేరుతో, ఐవీఎఫ్ల పేరుతో మరి బోల్డ్ తీసుకుంటున్న డాక్టర్లు కూడా భోజనం పెట్టచ్చు నాకన్నా ఈజీగా, అంతే కదా. మనం ఐదు వందలు తీసుకుంటేనే పెట్టగలిగినప్పుడు మూడు లక్షలు తీసుకునే వాళ్ళు, ముప్పై వేలు తీసుకునే వాళ్ళు ఈజీగా పెట్టచ్చు. మరి ఎందుకు పెట్టలేకపోతున్నారు అంటే ముప్పై ఏళ్ళ నుంచి నేను పెట్టలేదు అంటే ఐడియా రాలు, మనసున్నా కూడా ఐడియా రాకపోతే పెట్టలేము. కానీ మన మేడం గారు తల్లి మనసుతో ఆలోచించి మరి ఆకలితో ఉన్న బిడ్డలు ఎలాగైతే ఆకలితో ఉంటే వాళ్ళ ఆకలి తీర్చడానికి ఆ భగవంతుడు ట్రై చేస్తాడో, అలాగే తల్లి ట్రై చేస్తుందో, అలాగే తను కూడా ఆలోచించి నాకు ఈ విషయం చెప్పడం, నేను కూడా ఇది మరి ఆచరణలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాగే మీరు కూడా యూట్యూబ్ వీడియో చూసో, మరి స్నేహితుల ద్వారా బంధువుల ద్వారా తెలియజేసో నా గురించి తెలుసుకుని అంత దూరాల నుంచి వస్తున్నారు, కొన్ని వందల కిలోమీటర్ల నుంచి వస్తున్నారు బిడ్డల కోసం. అలా బిడ్డల కోసం మీరు ఎన్నో చర్చిలకు వెళ్ళారు, మసీదులకు వెళ్ళారు, అలాగే దేవాలయాలకు వెళ్ళారు. వెళ్ళిన చోటల్లా మీకు ఒక ప్రసాదం పెడతారు. అలాగే ఇక్కడ కూడా మనం అలా ప్రసాదం అందించాలి అనే ఆలోచన చేశాం. ఎందుకనంటే ఆహారం అనేది మనకి మూలాధారం. సంతానం కావాలంటే మీ వీర్యవృద్ధికి, అండాల క్వాలిటీకి ఆహారమే మూలాధారం. మరి ఇలాంటి ఆహారం మీకు అందాలి. ఎలాంటి ఆహారం తీసుకోవాలని మీకు బోల్డ్ సందేహాలు ఉంటాయి. దాన్ని నివృత్తి చేయడానికే మీకు ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరు అని ఒక బుక్ ఇచ్చాం. అలాగే మీకు వీడియోలు కూడా ఐదు వందల వీడియోలు మీకు చేసి మేడం పెట్టారు యూట్యూబ్లో, ఎక్కటి హబ్బు అనే ఛానల్లో ఉంది. డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో సక్సెస్ వీడియోలు ఉంటే ఎక్కటి హబ్లో కుకింగ్ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించి చూడొచ్చు. మేడం ఒక వంటలక్కలాగా, నేను ఒక డాక్టర్ బాబులాగా మీ జీవితంలో కార్తీక దీపం వెలిగించాలి, మీకు ఇద్దరు బిడ్డలు పన్నెండు బిడ్డలు పుట్టాలి అనే ఆలోచనతో మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. అట్లాగే మిగతా డాక్టర్లు కూడా మంచి మనసుతో ఆలోచించి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకుంటారన్న ఆలోచనతోనే ఈ వీడియోలు ఫోటోలు తీస్తున్నాం తప్ప మరో ఉద్దేశం లేదు. మీరు ఎవరు అన్యదా భావించొద్దని మనవి. అలాగే ఇప్పుడు తీస్తున్న ఆహారాన్ని కూడా మీరు కూడా ప్రసాదంగా స్వీకరించండి. మీ వీర్యవృద్ధికి, అండాల క్వాలిటీకి ఇదే ఆహారము ఉపయోగపడి మీ కోరుకున్న కోరికైన పన్నెండు బిడ్డని అందిస్తుంది. లేదా మీరు కోరుకున్న కోరికల్ని నెరవేర్చడానికి ఈ ఆహారమే మరి మీకు ప్రసాదంలాగా ఉపయోగపడుతుందని మా భావన.
మీరందరూ కూడా మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదం కింద, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదం కింద, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదం కింద భావించి ఇది స్వీకరించి మీరు అనుకున్న ఆ కోరికలు నెరవేర్చుకోవాలని, పన్నెంటి బిడ్డని పొందాలని, ఆ లోకరక్ష లాంటి బిడ్డని పొందగానే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా ఇంటికి అతిథులుగా పంపించాడు, భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడనే భావంతోనే మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరందరూ హర్షిస్తారని మేము భావిస్తున్నాం. అలాగే ఇలాంటి మంచి ఆలోచన ఇచ్చిన మన మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.
మీరు కూడానమ్మా కొంత పని మీరు మాని ఎదుటి వ్యక్తికి తోడ్పడటం మాకు స్టార్ట్ చేయండి. మాకు లయన్స్ క్లబ్ ద్వారాను వాకర్స్ క్లబ్ ద్వారాను ఇలాంటి విషయాలు మేము నేర్చుకున్నాం. మన పనిని కొంత మానేసినా, మనకు వచ్చే ఆదాయాన్ని కొంత కోల్పోయినా ఎదుటి వ్యక్తి కొంత సేవ చేస్తుంటే అది అపరిమితమైన సంతోషాన్ని కలిగిస్తుంది. దేవుడు లాంటి మనిషిగా నిన్ను మారుస్తుంది, నిన్ను త్వరలోనే దేవుడిగా మార్చేస్తుంది. ఒక బిడ్డను పొందితే మన మాతృదేవత పితృదేవతలు అవుతామని చెప్పాను. అలా బిడ్డను పొంది మాతృదేవత పితృదేవతలై దేవుళ్ళు అవ్వాలంటే ఖచ్చితంగా మనం కొంత సేవా దృక్పథాన్ని ఆలోచించుకుని ఉండాలి. అలాగే భార్య భర్తలు ఇద్దరు కూడా అనురాగాన్ని పెంచుకోవాలి. అలాగే ఆహారం పట్ల శ్రద్ధ పెట్టాలి. చక్కటి ఆహారాన్ని తీసుకోండి. వండేటప్పుడు కూడా మీ అమ్మ ఎలాగైతే నా బిడ్డ బాగుండాలి, అభివృద్ధిలోకి రావాలని వండుతారో అలాగే మీరు కూడా నాకు బిడ్డ పుట్టాలి అని ఆలోచన చేస్తూ వండుకోండి. అలాగే ఆ వంట చేసిన తర్వాత తిన్నదప్పుడు కూడా భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు కొసరు కొసరి వడ్డించుకుంటూ అనురాగంతో తినండి. కుదిరితే క్యాండిల్ కూడా వెలిగించుకుని క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా చేయండి. ఎంత ప్రేమను మీరు చూపించుకోగలిగితే అంత త్వరగా ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతిలోకి వస్తుంది. అలాగే మీకు చక్కగా మీ చేతికి అంటే అందించే చేయి కూడా మంచిది ఉండాలి అనే ఉద్దేశంతో మేము కూడా మా చేతుల ద్వారా ఈ ఆహారాన్ని మీకు అందించి మీరు అనుకున్న కోరికని ఆ భగవంతుడు నెరవేర్చాలని మంచి హృదయంతో ఈ ఆహారాన్ని ప్రసాదం కింద అందిస్తున్నాం. మీరు అందరూ స్వీకరించమని మనవి. Thank you, thank you very much.